గోళ్ళముడి గ్రామంలో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా కోఆపరేటివ్ బ్యాంకు ద్వారా తర్వాత మెడి తర్వాత మందులు అంటే డిఏపి కానీ, ఇరవై ఇరవై కానీ, యూరియా కానీ ఎప్పుడూ కొంచెం రకరకాల ఇబ్బందులతో ఉండ ఉండడం జరిగింది.
ఇప్పుడు ఆడేముంది వెయిట్ చూడటానికి?
తర్వాత పోయిన నెల పదిహేనో తారీఖు, ఆగస్టు పదిహేనో తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, నేను పదవీ స్వీకారం చేసిన తర్వాత నుంచి తర్వాత లైసెన్స్ రెన్యువల్ చేయించుకొని మళ్ళీ రైతుకి, గోళ్ళముడి గ్రామంలో ఉన్న రైతులకు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో రైతులకు కానీ ఎలాంటి ఆటంకం లేకుండా, ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకి కూడా ఎరువులు సక్రమంగా సరఫరా చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక సహకార కోఆపరేటివ్ బ్యాంకు ద్వారానే ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళు చిన్న సభ చెబుతున్నారు. కష్టపడి ఎక్కాల్సిన పని లేదు కదా. అయిపోయింది. పైపులు కూడా కట్ చేస్తున్నారుగా. పైపులు కట్ చేస్తున్నారు. కొత్త పైపు కూడా ఈ సాయంత్రం రేపు పొద్దున ఎక్కితే ఒక రోజు ఆగితే మూడు పైపు అంటే ఇప్పుడు డౌన్ వచ్చిన పైపు తీసేస్తున్నారు. మళ్ళీ రేపు పొద్దున పెంట అంటే డౌన్ తీసి అవతల పడేస్తే ఒక పైపు ఏడు వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు.
ఎందుకంటే రైతుకి సబ్సిడీ నుంచి రుణాలు ఇవ్వాలన్నా, సబ్సిడీ ద్వారా ఏదైనా ఎరువులు పంపిణీ జరగాలన్నా కూడా ఒక సహకార బ్యాంకు ద్వారానే జరుగుతుంది.
రేపు పదివేలు.
సహకార బ్యాంక్ అనేది రైతులు అందరూ కలిసి ఒక అందరూ కలిపి కలిపి ఏర్పాటు చేస్తున్నటువంటిది ఇది.
ఆగదు, ఆడ
ఈ సొసైటీని పది మందికి ఉపయోగపడాలి, పది మంది రైతులకి న్యాయం జరగాలంటే ఒక కోఆపరేటివ్ ద్వారానే జరుగుతుందనే ఉద్దేశంతో తీసుకొచ్చేసి స్టాక్ పెట్టడం జరిగింది.
ఆ.
చాలామంది బయట రాజకీయ నాయకులు కానీ, అవతల పక్క అపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ అవాకులు చవాకులు పేలుకుంటూ మాకు ఇవ్వలే ఇవ్వట్లేదు సరిగా, మాకు యూరియా ఇవ్వట్లేదు, యూరియా సప్లై లేదు అంటున్నారు. చూడండి, అందరూ కళ్ళుండి చూడొచ్చు, ఇక్కడ ఎంత స్టాక్ ఉందో చూశారు కదా. ఇది మరి చిన్న సొసైటీ, దీని మీద చాలా రకాలైనటువంటి దు దురభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కనుక బయట గ్రామాలలో కూడా కోఆపరేటివ్ దీన్ని మొత్తాన్ని పూర్తిగా పూర్తిగా ఇబ్బందుల్లో ఉందనే ఉద్దేశంతో ఉన్నటువంటి సొసైటీలో కూడా మళ్ళీ ఉన్నటువంటి అధికారులు కానీ అందరూ కానీ డిఆర్ గారు ఉన్నటువంటి సహకారంతో కానీ, తర్వాత సిఇఓ గారు శ్యాంప్రసాద్ గారి సహకారంతో కానీ, డిసిఓ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారి సహకారంతో కానీ, అందరి సహకారంతో ఇంత స్టాక్ వచ్చి ఎమ్మటే లైసెన్స్ కూడా మనం పెట్టంగానే ఎమ్మటే రెన్యువల్ చేశారు రెన్యువల్ చేశారు. తర్వాత ముఖ్యంగా ముఖ్యంగా వస్తే కనుక కేడీసీసీ బ్యాంకు చైర్మన్ అయినటువంటి మన రఘురాం గారు రఘురాం గారు దీని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని గోళ్ళముడి గ్రామాన్ని, గోళ్ళముడి గ్రామంలో ఉన్నటువంటి ఈ కోఆపరేటివ్ వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేయడం కోసం ఆయన ముందుకొచ్చి ఆయన సహాయ సహకారాలతోటి మరియు మన స్థానిక శాసనసభ్యులైనటువంటి మన శ్రీరామ్ తాతయ్య గారు కూడా సంకల్పంతో ఆయన ప్రోత్సాహంతో మేమందరం ఇంత స్టాక్ తీసుకొచ్చి పెట్టి రైతుకి ఇబ్బంది లేకుండా ఇచ్చాం. గోళ్ళముడి గ్రామంలో రైతులందరికీ సఫిషియెంట్గా ఇవ్వడం జరిగింది. ఇవాళ మళ్ళీ పక్క గ్రామంలో ఉన్నటువంటి పల్లగిరి కానీ, రుద్రవరం కానీ, కమ్మవారిపాలెం కానీ, రాఘవాపురం కానీ, మళ్ళీ ఇటు వెళ్తే కనుక సోమవారం కానీ, మాగళ్ళు కానీ, కొండూరు కానీ గ్రామాల అందరూ కూడా మా గ్రామానికి వచ్చి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కోఆపరేటివ్ సొసైటీలోనే సర్వీస్ కూడా వీళ్ళకి మనకి ఎంత అవసరమో జనం ద్వారా జనానికి సేవ చేయాలనే ఉద్దేశంతో పెట్టింది ఈ కోఆపరేటివ్ కూడా. ఈ కోఆపరేటివ్లో ఇవాళ తర్వాత మెగా మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ స్కూల్ పిల్లలు కానీ, గృహిణులు కానీ, తర్వాత వృద్ధులు కానీ, కళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఉన్న రకరకాల వాళ్ళు కూడా అందరు కూడా సహకారం ద్వారా, సహకారం అంటేనే పది మంది సహకారం చేసేది. అలా సహకార వ్యవస్థ ద్వారా ఇంతమందికి ఇవాళ మనం ట్రస్టీగా ఉండి ఉచిత మెడిసిన్ ఇవ్వటం కానీ, తర్వాత ఆడవాళ్లల్లో ఉన్నటువంటి ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చేటటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ద్వారా వచ్చేటటువంటి విటమిన్ ట్యాబ్లెట్లు కానీ విటమిన్ ట్యాబ్లెట్లు కానీ తర్వాత ఐరన్ డెఫిసిట్ ట్యాబ్లెట్లు కానీ, తర్వాత చుక్కడాలు తీపించుకునే వాళ్ళకి ఫ్రీగా చుక్కడాలు తీపించడం కానీ, తర్వాత కంటి సమస్య ఉన్న వాళ్ళకి ఆ కంటికి సంబంధించినటువంటి స్పెడ్స్ కానీ అన్నీ కూడా ఉచితంగా కోఆపరేటివ్ బ్యాంకు ద్వారానే, కోఆపరేటివ్ బ్యాంకులో పెట్టి కోఆపరేటివ్ బ్యాంకు ద్వారానే మేము అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం. జయప్రద ఫౌండేషన్ ద్వారా తొండపు జనార్దన్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది జరుగుతుంది. మన కోఆపరేటివ్ బ్యాంకులో పెట్టి బ్యాంకులో ఉన్నటువంటి అధికారులు కానీ, బ్యాంకులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ అందరూ కోఆపరేట్ చేసి, ఎందుకంటే ఇటు పక్క యూరియా రైతులకు ఇవ్వడానికి ఒత్తిడి ఉంది, ఆ ఒత్తిడితో పాటు మళ్ళీ జనానికి సర్వీస్ చేసుకుంటా రెండు కళ్ళు, అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. సంక్షేమం మనం కొంతమందికి అందించడానికి, అభివృద్ధి అందించడానికి కూడా కోఆపరేటివ్ ద్వారా జరుగుద్ది. తర్వాత దీనికి ఇక్కడికి వచ్చినటువంటి డిఆర్ఓ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గోళ్ళముడి గ్రామానికి ఆయన గారే చెప్తున్నారు, అంతకుముందు రెండు మూడు సార్లు వచ్చారు, వచ్చినప్పుడు ఇంత కళగా లేదండి, ఇప్పుడు మంచి కళగా ఉంది బ్యాంకు కూడా. ఎప్పుడూ కూడా అండి బ్యాంక్ అన్నా వ్యాపార వ్యవస్థ అన్నా తర్వాత పబ్లిక్ సెక్టర్ అయినా పది మందితో కళకళలాడుతుండాలి. ఎప్పుడు కూడా పది మంది మన ఇంటి మొత్తంలో తొక్కుతున్నారంటేనే మనం పనిచేస్తున్నట్టు లెక్క. మన బ్యాంకుకు పది మంది వచ్చారంటేనే మనకి ఇవాళ మంచి జరుగుతున్నట్టు లెక్క. ఎందుకంటే దీన్ని ఒక ఆరు నెలల్లో, ఒక సంవత్సరం, అట్లీస్ట్ సంవత్సరం లోపలైనా సరే పూర్తిగా ప్రక్షాళన చేసి ప్రతి సంవత్సరం ఈ బ్యాంక్ ఎప్పుడూ లాసులు లాసు లాసు, జీతాలు తీసుకోవాలంటే కలెక్షన్లో తీసుకొని జీతాలు తీసుకునేవాళ్ళు. అలాంటిది కాకుండా లాభాలోంచి జీతాలు తీసుకునే పరిస్థితికి ఒక సంవత్సరంలో తీసుకొస్తామని మీ అందరికి కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాను. అదేవిధంగా రైతుకు మాత్రం అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నాది. ఇక్కడ ఏది కూడా అర్ధ రూపాయి కూడా కరెక్షన్ జరగకుండా చూసుకుంటాం. ఎందుకంటే ఎవరికి కూడా ఎవరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ అధికారికి అయినా సరే సక్రమంగా మనం వెళ్ళి పని చేయించుకునేటటువంటి మన అవకాశం ఉంది. పని చేయించుకోవాలి పని చేయించుకోవాలి మన బ్యాంకు మన లాభాల్లో తీసుకొచ్చుకోవాలి. కౌంటర్ తీసుకురావడానికి కూడా నిన్న చైర్మన్ గారి దగ్గర మేమందరం, మేము కానీ కళావతి గారు కానీ తర్వాత బుజ్జి గారు కానీ మేమందరం కూర్చొని మాట్లాడడం జరిగింది. రవి గారు కానీ మేమందరం ఆయనకు చెప్పాం, కౌంటర్ కావాలి సార్ మాకు, గోల్డ్ లోన్కి కానీ ఏదైనా క్రాప్ లోన్లు ఇవ్వడానికి కానీ. ఇక్కడ మేజర్గా నష్టపోయింది కూడా రైతులు ఎక్కడంటే ఇక్కడ కౌంటర్ లేకపోతే నష్టపోయారండి. ఇక్కడ రై రైట్ టైం తెల్లారితే వాళ్ళకి సంవత్సరం అయిపోయిందనంగా ఇవాళ వచ్చి డబ్బులు కడతారు. ప్లస్ ఈ డబ్బులు తీసుకెళ్ళి వీళ్ళు నాలుగైదు రోజులకు, మూడు రోజులకు, రెండు రోజులకు బ్యాంక్ కౌంటర్ లేకపోబట్టి వాళ్ళు తీసుకెళ్ళి కట్టేయడంలో కట్టడంలో డిలే అవడం వల్ల వీళ్ళకి సబ్సిడీలు చాలా వరకు పోయినాయి రైతులకి. రైతు నేను ఇన్ టైం కట్టాగానే రైతు గొడవ, ఈ రైట్ టైంలో కట్టలేకపోవడం వల్ల అదొక గొడవ. ఇట్లా బ్యాంకు నష్టపోయింది, రైతు నష్టపోయాడు, కోఆపరేటివ్ వ్యవస్థ కూడా నష్టపోయింది దీనివల్ల.
అందుకని దాన్ని దీన్ని కరెక్షన్ చేయాలంటే కంపల్సరీగా బ్యాంక్ కౌంటర్ కావాలి సార్. నేను శ్యామ్ గారితో కూడా మాట్లాడారు సార్, కౌంటర్ ఇస్తానన్నారు. మీ అందరూ కూడా కోఆపరేట్ చేసి మా బయలు అమెండ్మెంట్ కూడా ఉంది, చేయించుకొని చేస్తారని thank you అండి. ఎందుకంటే మేము కోరుకునేది ఏమీ లేదు సార్, మాకు ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరితో ఏమీ లేదు. ప్రక్షాళన జరిగితే చాలు. మాకు జరిగినటువంటి డ్యామేజ్ని క్లియర్ చేసి ఇక జరగకుండా చూడాల్సిన బాధ్యత మాది, జరగకుండా చూడాల్సిన బాధ్యత మాది కాబట్టి మేము దాని వరకు మేము బాధ్యత తీసుకుని మేము చేస్తామండి. Thank you అండి. ప్రతి రైతుకు కూడా మందు కట్టలు ఇచ్చే బాధ్యత మాది.
ఎరువులు అమ్ముకున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. మరి చూడండి, విలేకరులకు ఒకసారి చూపిస్తున్నాం ఎంత స్టాక్ ఉందో.
ఎంత ఎంత స్టాక్ ఉందో
వచ్చిన ప్రతి రైతుకి కూడా ప్రతి ఎకరానికి యూరియా ఒక కట్ట, డిఏపి ఒక కట్ట, ఇరవై ఇరవై ఒక కట్ట ఇస్తారు. ఎరువులు చాలా ఫుల్గా ఉన్నాయి. ఎవరికి కావాలన్నా ఇస్తున్నాం. ఏ గ్రామానికి వచ్చినా కానీ ఇక్కడ మన సొసైటీ ద్వారా మరి చుట్టుపక్కల రైతులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవాళ రై వాళ్ళు రేపు రేపు ఎల్లుండి రోడ్డు ఎక్కుతారంట. మరి ఇదే చిత్రం అర్థం కావటలా, వాళ్ళకి కళ్ళు ఉన్నాయో లేవో కూడా అర్థం కావటలా.
మీకు రోడ్డు మీద తిరగడా
ఒక్కసారి వచ్చి చూడమని చెప్పి వైసీపీ వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ మా గ్రామంలో ఉన్న వైసీపీ వాళ్ళు అడగండి, నాయకులందరినీ కూడా వాళ్ళే ఇచ్చాం ముందు, తెలుగుదేశం వాళ్ళకి కాదు, వాళ్ళకే ముందు ఎరువులు ఇచ్చాం మేము.
వాళ్ళే తిరుగుతున్నారు.
ప్రతి ఎకరానికి కూడా ఎరువు ఇచ్చే ఏర్పాటు ఈ సొసైటీ ద్వారా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎరువులు ఫుల్గా ఉన్నాయి, అందరూ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.